Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ మినపగుళ్ళతో జిలేబీ. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ప్రతి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తారు, ఎవరైనా స్వీట్ షాప్లో వాళ్ళైనా సరే. ఈ వీడియోలో మేము చెప్పే టిప్స్ మీరు విన్నాక వారిని ఇంత సింపులా అని మీరే అంటారు. నిజంగా అంత ఈజీ అండి. చేసే తీరులో పద్ధతిలో ఉంది అసలైన రుచి. మరి జాగ్రత్తగా రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేము చెప్పే టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. పర్ఫెక్ట్ క్రిస్పీ అండ్ జ్యూసీ జిలేబీలు వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు మినపగుళ్ళని ఒక నైట్ మొత్తం వాటర్లో నాననివ్వాలి. తెల్లారాక శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలోకి గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కలర్ కోసం చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని పక్కన ఉంచాలి. తర్వాత ఒక బౌల్లో అరకప్పు పంచదార, 1.5 కప్పు నీళ్లు వేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. నేను ఒక కప్పు మినపగుళ్ళకి అరకప్పు పంచదార వేశాను. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ షుగర్ సిరప్ గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, అలా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
అప్పుడు అందులో పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
జిలేబీ కూడా జ్యూసీగా క్రిస్పీగా వస్తాయి. రుచి కూడా అలాగే అదిరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈలోపు పాల ప్యాకెట్ కానీ పైపింగ్ బ్యాగ్ కానీ తీసుకొని గ్రైండ్ చేసిన పిండిని ప్యాకెట్ సగం వరకే వేసుకోవాలి. లేదు అంటే జిలేబీలు వేసేటప్పుడు పిండి బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక థ్రెడ్తో ప్యాకెట్ని గట్టిగా ముడివేసి మరోవైపు ఇలా హోల్ చేసుకోండి. ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు చూపిస్తున్న విధంగా పిండిని ఆయిల్లో డ్రాప్ చేస్తూ జిలేబీలు చుట్టుకోవాలి. మేము కొద్దిగా లావుగానే హోల్ పెట్టాము. మీరు సన్న జిలేబీలు కావాలనుకుంటే సన్న హోల్ చేసుకోవచ్చు. నూనె బాగా వేడెక్కాక మాత్రమే జిలేబీలు వేసుకోవాలి. లేదు అంటే జిలేబీలు పొంగవు, అలాగే క్రిస్పీగా కూడా రావు. వీటిని హై ఫ్లేమ్ మీద బాగా వేడెక్కిన నూనెలో ఫ్రై చేసుకుంటేనే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా జిలేబీలు వేసి కాసేపు ఆగి మరోవైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఎర్రగా క్రిస్పీగా వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని వెంటనే ఆయిల్లో నుంచి తీసి గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి గరిటెతో కాసేపు అలా డిప్ చేసి వెంటనే తీసేయాలి. పాకం గోరువెచ్చగా ఉంటేనే జిలేబీలు పాకాన్ని బాగా పీలుస్తాయని గుర్తుంచుకోండి. ఇంకా వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో అరేంజ్ చేసి సర్వ్ చేసాము. బయట బండ్ల మీదైనా బేకరీలో అయినా జిలేబీలు చేసేవాళ్ళు మేము మినప్పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే కలిపామో అలాగే మైదా పిండిని కలుపుకొని ఒక రోజంతా పులియపెట్టి సేమ్ ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. కానీ మేము మైదా హెల్త్కి మంచిది కాదు అని ఇలా మినపగుళ్ళతో చేసాము. కొన్ని షాప్స్లో అయితే స్పెషల్గా మినపగుళ్ళతోనే చేసి అమ్ముతూ ఉంటారు. వీటిని నెయ్యిలో వేయించి నెయ్యి జిలేబీలు అని కూడా అమ్ముతూ ఉంటారు. అయితే రకానికి ఒక కాస్ట్ ఉంటుందండి. ఆ కాస్ట్ కూడా తక్కువేం కాదండి, వందలు వందలు పెట్టాలి. మరి అంతంత కాస్ట్లు పెట్టి చాలీ చాలకుండా సాటిస్ఫాక్షన్ లేకుండా సరిపెట్టుకుంటూ ఉంటారు. ఆ శ్రమ లేకుండా మన రెసిపీని ఫాలో అవుతూ మన టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. ఎలాంటి వారైనా సరే పర్ఫెక్ట్ అండ్ ఎమ్మీ జిలేబీలు చాలా సింపుల్గా చేసేస్తారు. అంత సింపుల్ అండి ఈ రెసిపీ. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మరి మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.